Waves Media Teluguకి స్వాగతం. Y S R Congress party P A C member Vinukonda మాజీ శాసనసభ్యులు బొల్లా బ్రహ్మనాయుడు మాట్లాడుతూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను అక్రమ అరెస్టులు చేస్తున్నారని, అక్రమ కేసులు అవమానం తట్టుకోలేక ప్రాణాలు కోల్పోతున్నారని అన్నారు. వినాయక చవితిని పురస్కరించుకుని వినుకొండ నియోజకవర్గం శావల్యాపురం మండలంలోని కారుమంచి గ్రామంలో వినాయక నిమజ్జనాలు జరుగుతున్న నేపథ్యంలో నాలుగో తారీఖు రాత్రి నిమజ్జనం సందర్భంగా గ్రామంలో టీడీపీ నేతలు ఏర్పాటు చేసుకున్న ఊరేగింపు అంతా అయిపోయాక అతికిరాతకంగా వైసీపీ శ్రేణుల ఇళ్ల మీదకు వెళ్లి రాళ్లతో కర్రలతో దాడి చేశారని, ఈ దాడి మొత్తాన్ని గమనించిన వీడియోలు చిత్రీకరించిన పోలీసులకు ఇవ్వగా పోలీసు వారు అధికార పార్టీకి కొమ్ము కాస్తూ ఆ వీడియోస్ని ప్రదర్శించకుండా ఏకపక్షంగా దాడుల్లో గాయపడ్డ వైసీపీ నేతల్ని అరెస్టు చేయటం అరాచకమని అన్నారు.
వినాయకుని నిమగ్నం కార్యక్రమంలో భాగంగా అంటే నాలుగో తారీఖు నాలుగో తారీఖు జరిగితే దానికి ముందుగానే వంద మంది పోలీసుల్ని తీసుకొచ్చారు కారు మంచి. వంద మంది పోలీసులు, ఐదుగురు సిఐలు, ఒక డిఎస్పి, వారందరూ కూడా ఆ కారుమంచి గ్రామంలో ఉండగా అక్కడే ఆ ఊరేగింపు కార్యక్రమంలో భాగంగా వాళ్ళు బందోబస్తు చేస్తుండగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇళ్లల్లోకి వెళ్ళి ఆడవాళ్ళను కూడా పిల్లలని కూడా చూడకుండా విపరీతమైనటువంటి దారుణకాండ సృష్టించినటువంటి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, వాళ్ళకి కాపలా కాస్తున్నటువంటి ఈ బందోబస్తు అంటే వాళ్ళని ఎదుటి వాళ్ళని ఎక్కడికి రాకుండా వాళ్ళని అడ్డుకునే దానికే పోలీసు వ్యవస్థ అక్కడ ఉంది. ఇక్కడ ఉన్నటువంటి జీవీఎస్ ఆంజనేయులు గారు పూర్తి స్థాయిలో ప్రతి ఒక్కడికి పేరు పెట్టి పేరు పెట్టి వాడి ఇంటికి వెళ్ళి ఆ విధమైనటువంటి దారుణాన్ని సృష్టించడం జరిగింది. ఆ దారుణంలో భాగంగా వాళ్ళు వాళ్ళ ఈ సురేష్ అనే అతను, మాగులూరు సురేష్, ముప్పా సురేష్ ముప్పా సురేష్ అనే ఆయన ఇంటికెళ్ళి పిల్లగాడు ఐదు సంవత్సరాల పిల్లగాడిని బాది ఆడవాళ్ళని ఆ జాకెట్ పట్టుకొని మగోళ్ళు లాక్కొని వస్తే అప్పుడు అతను కర్ర తీసుకొని ఇంక సస్తేం బతికితేమని కర్ర తీసుకొని బయటికి రాగానే పోలీసు వాళ్ళు ఇరగ్గొట్టారు. ఏంటయ్యా వాడిని అలా కొడుతున్నారని.